ఇదండి 2 ఎకరాల 20 సెంట్లు అండి. ఎక్సలెంట్ బిట్, తార్ రోడ్డు ఫేసు. శ్రీకాకుళం దగ్గర నుంచి 3 కిలోమీటర్లు ఉంటుందండి. ఉంటుంది
2 కిలోమీటర్ల లోపే మా ఊరు నుంచి అయితే.
అంతేనా?
మా ఊరు నుంచి 2 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు ఉంటుంది. మా ఊరు పొలమే.
ఈ మోవ దగ్గర నుంచి అయితే 5 ఉంటుంది.
మా ఊరు నుంచి
మోవ సెంటర్ నుంచి అయితే 5 ఉంటుందండి. తారు రోడ్డు ఫేసు. అటు పక్కనే డొంక ఉందండి. ఫేసింగ్ ఏమొస్తుందండి ఇది?
తూర్పు ఉత్తరం కాకినాడ.
తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అండి. 2 ఎకరాల 20 సెంట్లు, ఎకరం 32 లక్షలు అయితే ఇస్తానంటున్నాడు. దానికి ఇష్టమైనతేనే రమ్మన్నట్టుగా మాట్లాడారు. ఈ బిట్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. కరెక్ట్గా స్క్వేర్ ఉందండి. ఇది ఒకటి చెక్క, 2 3 చుట్టూ అటు డొంక ఫేసు, ఇటు తారు రోడ్డు ఫేసు. ఎక్సలెంట్ బిట్ అండి, చాలా బాగుంది బిట్ మాత్రం. ఎకరం 32 లక్షలు అయితే రమ్మంటున్నాడు. ఆ డొంక కూడా మీకు చూపిస్తాను. పంటకాలం ఉంది, బోరు కూడా ఉందండి. పంటకాలం కూడా పక్కనే ఉంది. ఆ సౌకర్యాలను బట్టి రేటు చెప్తున్నాడు. తూర్పు ఉత్తరం మళ్ళీ మురుగుబోతు ఈ పక్కన ఉందండి. ఇదిగోండి, ఇది డొంక. ఈ డొంక మళ్ళీ కరకట్టకి ఎక్కేస్తుంది. ఇది పంట కాలువ. ఇదిగోండి చెక్క, ఎక్సలెంట్ ఉంది బిట్టు మాత్రం. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you అండి, నమస్తే.